హాయ్ అండి, welcome back to U A properties. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ తెనాలి రోడ్లో వచ్చిన ముప్పై ఐదు సెంట్లండి. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసి అక్షయపాత్ర బ్యాక్ సైడ్ అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉండిద్ది. అండ్ ఈ ప్రాపర్టీ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి అక్షయపాత్ర అండ్ కోకోకోలా కంపెనీ ఏదైతే ఉందో తెనాలి సైడ్, తెనాలి మరియు మంగళగిరి రోడ్లు మంగళగిరి రోడ్లో అయితే రావడం జరిగింది. ఇది వయా తెనాలి వెళ్ళే రూట్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉండిద్ది. అక్షయపాత్ర అండ్ కోకోకోలా కంపెనీ మధ్యలో అయితే ఈ ప్రాపర్టీ రావడం జరిగింది. అక్షయపాత్ర అండ్ కోకోకోలా కంపెనీ మధ్యలో అయితే ఈ ప్రాపర్టీ రావడం జరిగింది. అండ్ టోటల్గా వచ్చేసి ముప్పై ఐదు సెంట్లు అండి. ఓపెన్ సైట్, తూర్పు ఫేసు ప్లస్ దక్షిణ రోడ్డు కార్నర్ ముక్క. అండ్ ఈ ప్రాపర్టీ ప్రపోజల్ ప్రైజ్ అయితే సెంట్ వచ్చేసి నాలుగు లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీని ఎవరైతే చూడాలనుకుంటారో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు, జీరో కాస్ట్ ఆఫ్ విజిటింగ్. ఈ ముప్పై సె ముప్పై ఐదు సెంట్లు తూర్పు ఫేస్లో అయితే రావడం జరిగింది. సో సెంట్ వచ్చేసి నాలుగు లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి ఏదైతే తెనాలి మరియు మంగళగిరి రావడం అయితే జరిగింది. సో మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాం. Thank you for watching your U A properties.